ఈ రోజు కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గంలో దేవనకొండ మండల కేంద్రంలో పొగాకు రైతులను కలిసి పరామర్శించిన ఆలూరు నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే విరూపాక్షి జీబీఐ కంపెనీ నాసి రకం సరుకు ఇచ్చి పొగాకు రైతులను నమ్మించి మోసం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఆలూరు వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్డున పడ్డా కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు రైతు వెన్నుపొట్టు దారుడు చంద్రబాబు ఇప్పటివరకు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ప్రభుత్వం తక్షణమే పొగాకు రైతులను ఆదుకోవాలని ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి డిమాండ్ మనముంది ప్రతి ఒక్కరైతే ఏ రైతు అన్నగాని ఇప్పుడు పొగాకు అయితే కంపెనీ వాళ్ళే ఇండ్లకి వచ్చి విత్తనాలు వాళ్ళ వచ్చి మేము పదహైదు వేలు పదహైదు నుంచి ప ఇరవై వేలకు కొంటామని చెప్పి ఈరోజు అన్యాయంగా రైతులు దాదాపుగా ఎకరాకి లక్ష లక్ష ఇరవై వేలు ఖర్చు వచ్చిందంట రైతులకి ఎంత ఇప్పుడు ఎవరు కొను వాళ్ళు ఏమో ఇప్పుడు అసలు వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదంట వాళ్ళు ఎవరు కొనట్లేదంట ఇప్పుడు రైతులు ఈ పొగాకి తీసుకుని ఎక్కడికి పోల్లా రైతులు గోడాడుతుంటే దీన్ని పట్టించుకున్న నాదేడే లేదు గవర్నమెంట్కేమో ఆ చెంద్రదానికి కూర్మ ప్రభుత్వకేమో రైతులంటే పట్టదానికి ఈ పొగాకు కొనేవారు ఎక్కడ ఎక్కడ పోలవరు రైతులు లక్ష ఇరవై వేలు లక్ష ఐదు వేలు ఖర్చు వచ్చింది అంటున్నారు గోరు ఇంత బాధపడుతున్నారు గోడు ఇంత బాధపడుతున్నారు రైతులు ఈ పొగాకు యజమాని వీళ్ళు కంపెనీలు ఏం చేసి కంపెనీలు ఎందుకు చెప్పాలా ఎందుకు ఈ కంపెనీలు చెప్పుకుంటే అసలు పెట్టేవాళ్ళు కాదు వీళ్ళు ఈ కంపెనీల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ కూటమి ప్రభుత్వము ఆ కంపెనీలతో ఖచ్చితంగా రైతులకి ఈ పొగాకు కొనేయాలనే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే మేము కానీ రైతులు మేము నా మా వాళ్ళందరూ చాలామంది మా సొంత నా గ్రామంలోనే చిప్పుగేరు గ్రామంలోనే చాలా మంది పొగాకు పెట్టినారు ఎందుకంటే నేను ఆడే ఆ రోజు అడిగినాను ఎందుకు మీరు పొగాకు పెడుతున్నారు ఎక్కడ కొత్త కొత్త పంట అంటుంటే లేదా వాళ్ళే వచ్చి ఆ కంపెనీ వాళ్ళు వచ్చినారు కంపెనీ వాళ్ళే ఇతనాలు ఇచ్చినారు ఆ కంపెనీ వాళ్ళే మాకు పదహైదు వేల నుంచి ఇరవై వేలు కింటే కొంటామనే విధంగా ఆ రోజు మాట ఇచ్చినారు అని ఈరోజు ఆ కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఒక్కరు కానీ ఆ ఫోన్లు ఎత్తే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదంట వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది వెంటనే ఈ పొగాకుని ఈ ప్రభుత్వమే కొనే విధంగా అన్న చేయాలి లేదా ఆ కంపెనీలతో కొనే అన్న కొనన్నా కొనిపేలే విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఎక్కడా లక్ష ఇరవై వేలు అంటే ఆసమస్య కాదు అలాంటిది ఈరోజు రోడ్డు రోడ్డు పండిన పొగాక రైతులు వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు ఎందుకు చెప్పాలా ఆ చెప్పుకుంటే వాళ్ళు ఏదో వేరే పంట వేసుకునే వాళ్ళు కదా ఏదో వాళ్ళు చెప్పి ఆ రోజు ఆశ చెప్పి ఈరోజు పంట పండించాక ఈరోజు అన్యాయంగా రైతులు రోడ్డు మీద పడేసిన విధంగా ఉండదు కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాము మీకు ప్రభు అంటే రైతులు అంటే మీకు పట్టదు కాబట్టి ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు రైతు ప్రభుత్వం కాదు రైతు వెన్ను వెన్నుపోటు దారి అవుతున్నాయి చంద్రబాబు నాయుడు రైతు ప్రభుత్వం రైతు రైతుకి ఎన్ను దారుడు దారిడాయినా ప్రతిసారి ఆయన ఎందుకంటే చూస్తున్నాం మనం మనమేమి పొద్దు చెప్పనాక ఎందుకంటే ఆయనకి ఎందుకు ఓట్లు వేసినారో నాకు అర్థం కావట్లేదు ఆయన ఏమీ అంటారో అదేవిధంగా ఏమో చెప్తున్నారు కానీ సామాన్యంగా రైతులు మాత్రం చంద్రబాబు నాయుడికి ఓటేరు ఎందుకంటే ఆయన రైతు వెన్నుపోటు దాడైనా రైతుకి మేలు చేసి ఎప్పుడు చేయలేదు ఇప్పుడు కదా రైతుకి వేలు ఇస్తామని రెండు అయిపోయి కదా ఫస్ట్ ఫస్ట్ బడ్జెట్ అయిపోయింది రెండో బడ్జెట్ అయిపోయింది రెండో బడ్జెట్ కానీ ఇచ్చింది మే నెలలో ఇస్తామనేది ఇంతవరకు దానికి అసలు ఇంత ఇంత ఇస్తాము ఇంత పలు రైతుకి ఇంత ఇస్తాము అనే విధంగా ఇంకా డేటా కానీ సేకరించలేదు ఆయన అలాంటి వాడు రైతుకి మేలు చేసేటట్లయితే రెండు రైతుకు వన్ని వెన్నుపోటు దాగడైన అలాంటి వాడు రైతుకి ఎప్పుడు మేలు చేయడైనా ఆయనకి పట్టింది ఏం పట్టిందంటే అమరావతి మీద పట్టింది అమరావతి మళ్ళా మళ్ళీ యాభై వేల ఎకరాలు చేసుకుంటున్నాడు అంత ఆయన సొంత మాట సొంత బంధువులు అంత కొనేకి అంత ఆయన ఆయన కబ్జా చేసుకుని చూస్తున్నారు తప్ప ఆయన ప్రజలకు మేలు చేసే కాదు రైతుల మేలు చేసే రాలేన ఆయన సొంతము సొలాభం వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళ కులం వాళ్ళు ఎక్కడ ఉండడో వాళ్ళ కులము మాత్రమే మేలు చేసుకునే రోజు ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన తెలిసి ఎందుకంటే నేను ప్రజలే ఓట్లేసి గెళ్లే నేను గెల్లే నేను నేను అంత ఇయంలో గెలిచాను కాబట్టి నేను ఎవరికి పనిచేసిన విధంగా ఆయన ఈరోజు మారుతున్నాడు ఈ ఫస్ట్ కలిసి ఫస్ట్ మేము చెప్పేది ఒకటి నువ్వు రైతులకు ఏమని చేయి ఖచ్చితంగా ఈ పొగాకు మాత్రం కంపెనీలతో కొనవు లేదా మీరైనా కొనే విధంగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం